మత్తయి సువార్త 26వ అధ్యాయము 52వ వచనం.
యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టు,
యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టు, త్వరగా పెట్టు, బయట పెట్టు, బయటకు తీకు, పెట్టు, పెట్టు.
కత్తి పట్టుకుని వారందరూ
కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేతనే నశించెదరు. అవునా? కత్తి పట్టుకున్న వాళ్ళందరూ కత్తితోనే చచ్చిపోతారా? ఎదుటి వారిని కత్తితో చంపిన వాళ్ళందరికీ కత్తితో చంపబడే మరణమే వచ్చిందా? ఒక మాట ఇది ఆలోచన చేద్దాం మనం ఇప్పుడు. ఓకే, కత్తి తీశారు, వరలో పెట్టన్నారు, అంతవరకు బాగుంది. వాడకూడదయ్యా, లోపల పెట్టు, నేను చెప్తే తీ తప్ప అంటే బాగానే ఉండేదేమో. కానీ అక్కడ ఒక మాట చెప్పారు ఆయన, ఏమని? కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే, నువ్వు కత్తితో నశించడం నాకు ఇష్టం లేదు పేతురు, పెట్టే వరలో అన్నారు. నిజం మనం ఆలోచన చేద్దాం, కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే మరణించారా? ఫర్ ఎగ్జాంపుల్ యాకోబు గారిని తీసుకుందాం. ఆదికాండము 48వ అధ్యాయం 22వ వచనం. ఆదికాండము 48వ అధ్యాయం 22వ వచనం. యాకోబు గారు యోసేపు గారితో మాట్లాడుతున్న మాట, నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చి తిని, అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీల చేతిలో నుండి తీసుకుంటునని యోసేపుతో చెప్పాను. యోసేపు గారికి ఒక భాగం ఎక్కువ ఇచ్చారట యాకోబు గారు, ఇష్టమైన కుమారుడు కదా. ఇస్తూ చెప్పిన మాట ఏంటి? ఇది నా కష్టార్జితం, మీ తాత ఇచ్చాడు అనుకుంటావేమో, మా నాన్న ఇవ్వల, వాళ్ళ నాన్న కూడా ఇచ్చింది కాదు, నా కత్తితో నా వింటితో సంపాదించింది కాబట్టి నా ఇష్టపూర్వకంగా నీకు ఒక భాగం ఎక్కువ ఇస్తున్నాను యోసేపు, తీసుకో అన్నారు. ఓకే, బాగుంది, మనకు అది అవసరం లేదు. ఇక్కడ అవసరమైంది ఏంటంటే ఎలా సంపాదించింది ఇస్తున్నారు ఈయన? కత్తితో. అంటే కత్తి వాడారా? టకటక చెప్పాలి మీరు, వెళ్ళిపోదాం, టైం అయిపోతుంది. వాడారా? వాడారు. మరి కత్తిని వాడి సంపాదించి ఆస్తిని పిల్లలకు పంచిన యాకోబు గారికి కత్తితోనే నశించారా? చక్కగా 147 సంవత్సరాలు బ్రతికి స్నానం చేసి మంచం మీద పడుకొని తలాపి కర్రను గడ్డం కింద పెట్టుకొని ఆలోచిస్తూ హాయిగా చనిపోయారు. మరి అదే మరి కత్తితో ఆస్తులు సంపాదించుకుని ఆయన కత్తితో ఎందుకు నశించలేదు అంటే యేసుక్రీస్తు వారు చెప్పింది తప్ప. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట కత్తి వరలో పెట్టు, కత్తి తీసుకున్నవాడు కత్తితోనే నశిస్తాడు. మరి యాకోబు గారు కత్తి వాడే ఆస్తులు సంపాదిస్తే ఆయనకు మంచి ప్రశాంతమైన మరణం ఎలా వచ్చింది? కత్తితోనే చనిపోవాలి కదా. మరో శత్రువు ఎవరు ఆయనతో పోటీ పడి పోరాటం చేసి కత్తి తిప్పి చంపాలి కదా, ఎందుకు చంపలేదు? ఇంకో మాట చూద్దాం. నిర్గమకాండము 17వ అధ్యాయం, నిర్గమకాండము 17వ అధ్యాయము 13వ వచనం.
అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. చాలండి. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి కనానుకు వస్తున్నప్పుడు, రెఫీదీములోనికి వచ్చినప్పుడు అమాలేకీల రాజు వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధం చేశాడు. అది చూసిన మోషే గారు ఏం చేశారంటే, హూరు గారిని అహరోను గారిని తీసుకుని కొండెక్కి కూర్చున్నారు. చేతులు రెండు పైకెత్తి యెహోషువ గారిని క్రింద యుద్ధం చేయమన్నారు. అప్పుడు యెహోషువ గారు ఏం చేశారు? తన కత్తివాడి చేత అమాలేకు రాజును చంపేశాడు. అమాలేకు రాజును చంపడానికి యెహోషువ గారు వాడిందేంటి? గట్టిగా చెప్పాలి, కత్తి. అంటే యెహోషువ గారికి కూడా ఏ మరణం రావాలి మరి? ఆయన ఎలా మరణించారు? చక్కగా ప్రశాంతంగా ఇశ్రాయేలీలందరినీ పిలిచి దీవించి, బాబు మీరెవరు పూజిస్తారో నాకు తెలియదు బాబు, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తామని చెప్పి ప్రశాంతంగా చనిపోయారు. మరి ఆయనకెందుకు రాలేదు కత్తి చేత మరణం? పోనీ ఎవరో చెప్పిందండి, సామాన్యులు చెప్పిన మాట కాబట్టి అలా జరగలేదన్నామంటే, క్రొత్త నిబంధనలు మనకు చెప్తున్నది ఎవరిప్పుడు? యేసుక్రీస్తు వారే కదా. మరి ఆయన చెప్పింది కూడా నెరవేరకపోతే ఎలాగండి? యాకోబు గారు కత్తితోనే సంపాదించారు, కానీ కత్తి చేత మరణం పొందలేదు. యెహోషువ గారు చాలా సందర్భాలు కత్తి వాడారు, కానీ కత్తితో ఆయన మరణించలేదు. ఇక మీకు దావీదు గారి గురించి తెలిసిందేగా. ఆ బాబు కత్తి వాడివు, నీ చేతులు రక్తంతో తడిసిపోయినాయి కాబట్టి మందిరం కట్టొద్దు అన్నాడు. మొదటి ప్రసంగంలో విన్నాం మనం. కత్తిని విపరీతంగా వాడిన వ్యక్తి ఎవరు అంటే దావీదు గారే కదా. మరి ఆయన ఎలా మరణించారు? ప్రశాంతంగా కొడుకుని పిలిచి, నాయనా సొలొమోను, నువ్వు జాగ్రత్తగా ఉంటే నీ పిల్లలు కూడా సింహాసనం ఎక్కుతారయ్యా. యోవాబుని విడిచిపెట్టొద్దు, షిమీని విడిచిపెట్టొద్దు, బర్జిల్లని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోవద్దు అని అన్ని విషయాలు చెప్పి ప్రశాంతంగా వెళ్ళిపోయారు. మరి ఆయనకేది కత్తితో మరణం? వీళ్ళందరూ కత్తులు పట్టిన వాళ్ళేనా? మరి కత్తి పట్టిన వాడికి కత్తితోనే మరణం ఉండాలి కదా. లేదేమి అంటే యేసుక్రీస్తు వారు కూడా అబద్ధాలు చెప్తారన్నమాట. అంతేనండి? మాట్లాడేంటి? మీ మౌనం అంగీకారమా? కొంప మునిగిపోద్ది. ఆయన అబద్ధాలు ఆడరు. ఆయన అన్నారు అంటే దాని వెనుక ఒక ప్రధానమైన కారణం ఉంటుంది. మోషే గారు కత్తి తిప్పారు, యెహోషువ గారు కత్తి తిప్పారు, ఇశ్రాయేలీయులు న్యాయాధిపతులందరూ కత్తులే తిప్పారు, రాజులు కత్తులే తిప్పారు. మరి అందరూ అలాగే చనిపోయారా? కొందరు చనిపోయారు, కొందరు చనిపోయారు, అందరూ కాదు. ఎందుకు అందరూ కాదు? ఎందుకు కొందరు?
కత్తి పట్టుకుంటే అందరూ కత్తిదాన్ని చావాలి, లేదంటే ఎవరు చావకూడదు. కానీ కొందరు ఎందుకు చనిపోయారు, కొందరు ఎందుకు చనిపోలేదు అని కనుక ఆలోచన చేస్తే, దేవుడు వాడమన్నప్పుడు వాడిన వారికి బాగుంది. దేవుడు వాడమనకుండా సొంతంగా వాడాలనుకుంటే మాత్రం ప్రమాదం ఉంది. మీకు తెలిసినవే కాబట్టి టుక్కీగా చెప్పేస్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్, దీనా గారి సందర్భం. షెకెము మోహించాడు, చేసుకోవాలనుకున్నాడు. వాళ్ళ నాన్నకు కూడా చెప్పాడు, నాన్న అమ్మాయి నాకు బాగా నచ్చింది నాన్న, 12 అన్నదమ్ములు ఉన్నారు, నన్ను బాగా చూసుకుంటాడు, ఏకయ్య బామర్దిరి కదా అనే ఉంటాడు. కానీ నాకు భలే నచ్చింది నాన్న, చాలా ప్రీతిగా అనిపిస్తుంది ఆమెను చూస్తుంటే, ఆమెను చేసుకోకుండా ఉండలేను నాన్న అని తండ్రి కొడుకులు ఇద్దరూ వెళ్ళి మరీ యాకోబు గారితో మాట్లాడారు. మాట్లాడారా? వాళ్ళు ఏం చెప్పారు? సున్నతి లేని వాళ్ళకి మా అమ్మాయిని అయితే సున్నతి చేసుకుంటాం. ఎంత సింపుల్గా చేసేసుకున్నారోనండి వాళ్ళు. అదే విన్నాం మొదటి ప్రసంగంలో. ఇష్టం ఎవరంటే దీనా అంటే షెకెముకి ఇష్టం, కోడలుగా రావటం హమోరికి ఇష్టం, ఆ ఇంటికి కోడలుగా రావటం ఊరోళ్ళకి ఇష్టం. అందుకే చిన్నోడు మొదలుకొని పెద్దోడు వరకు సంబంధం లేకపోయినా, వయసు కాకపోయినా చక్కగా సున్నతి చేసుకుని హాయిగా కూర్చున్నాడు 3 రోజులు ఇంట్లో. హాయిగా ఏం లేదు, చాలా బాధపడుతున్నారంట. అలాంటి తరుణంలో బాగా వినాలి మీరు, అలాంటి తరుణంలో దీనా గారి అన్నలు షిమ్యోను లేవి చేసిన పనేంటో తెలుసా? కత్తి తిప్పారు. ఇది దేవుడు సెలవిచ్చినది కాదు. చెప్పారా దేవుడు? వాళ్ళని సున్న చేసుకోమని చెప్పండి, వాళ్ళు బాధపడుతుంటే వెళ్ళి సీక్రెట్గా వెళ్ళి చంపేయండి, మీ చెల్లిని తెచ్చుకోండి అని చెప్పారా? చెప్పలా. వీళ్ళు కోపంతో చేసిన పని. అందుకాను ఫలితం వచ్చిందా? విన్నారుగా మీరు ఆన్లైన్లో విన్నారా? చెదరిపోయారు, నశించిపోయారు. ఆవసాన దశలో తండ్రి శాపాలిస్తూ లేక వారికి దీవెనలు ఇద్దాం అనుకున్నప్పుడు కూడా వీరి కోపం వేండ్రమైంది అని ఆ చివరి దశలో ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళని శపించాడే తప్ప ఆశీర్వాదం ఇవ్వలేకపోయాడు. అంటే ఎందుకు? వీళ్ళు కత్తి వాడిన విధానం సరి అయినది కాదు. కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే నశిస్తారు అంటే దేవుడు పట్టుకోమంటే పట్టుకున్నప్పుడు కాదు, వాళ్ళ సొంత అభిప్రాయానికి విలువనిచ్చి కత్తి వాడినప్పుడు. నా పాయింట్ అర్థమైందండి మీకు అందరికీ? కత్తులు వాడమన్నారు దేవుడే. యాకోబు కత్తి తీసుకుని వెళ్ళు, చెయ్యి, యుద్ధం చెయ్యి, కావాల్సినంత ఓడించు, జయించు, సంపాదించుకోమన్నారు. అలా సంపాదించుకున్నది కొడుకులకు పెంచారు ఆయన. అది తప్పు కాదప్పుడు.
యెహోషువ యుద్ధం చెయ్యి, కత్తి తిప్పు, దేవుడే చెప్పిన మాట మోషే గారి ద్వారా తిప్పారు, విజయం వచ్చింది అక్కడ, దేవుడు చెప్పారు కాబట్టి. కానీ ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇది వీళ్ళ సొంత అభిప్రాయం. మా చెల్లిని చెరుస్తాడా, ఒక వేస పట్ల చేసినట్టు మా చెల్లి పట్ల చేస్తారని వీళ్లకు వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఇది. అదేంటి చరిత్రలో చాలా ఉన్నాయి మేము చేసాం, మనం కూడా కొన్ని పోల్ చేసుకుంటాం మనకు అనుకూలంగా. ఇక్కడ చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. నువ్వు పోల్చుకునేటప్పుడు దేవుని చిత్త ప్రకారం చేస్తున్నావా నీ ఇష్ట ప్రకారం చేస్తున్నావా అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి చరిత్రలో ఉండొచ్చు, కానీ చరిత్రలో చేసిన దాని వెనుకున్న కారణం నీకు తెలియాలి. నీకు అనుకూలంగా మలుచుకునే దాన్ని నువ్వు మ్యాచ్ చేసుకుంటే కుదరదు. అర్థమవుతుందండి? ఇక్కడ దీనా గారి విషయంలో షిమ్యోను గారు లేవి గారు చేసింది తప్పు, ఎందుకంటే అది దేవుడు చెప్పింది కాదు. కాకపోతే అది తప్పు అవుతుందా? అవును అవుతుంది. దానికి మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. దావీదు గారు అబీగయీలు గారి నాబాలు గారి కుటుంబానికి సహాయం చేశారు. ఇప్పుడు ఆయన తరమబడుతున్నప్పుడు ఆకలి అవసరమై ఆకలి అయ్యి మనుషులు పంపించారు, బాబు ఆ నాబాలుకి మనం సహాయం చేశాం కదా, మనకు ఆహారం పంపించమని అడగండి అని. వెళ్ళారు, చెప్పారు. ఆయన అన్నాడు, దావీదెవడు, యెషయా కుమారుడెవడు, బొత్తిగా అసలు ముఖమే తెలియనోడికి నేను ఎలా ఇస్తాను? నా పనివారి కోసం చక్కగా సిద్ధం చేసిన మంచి మేలుమైన క్రొవ్విన మాంసాన్ని ఎవడో ముక్కు ముఖం తెలియనోడికి నేను ఎలా పెడతానని ఏయో మాట్లాడేశారు ఆయన. పాప మీ మాట్లాడిన ఒక పనోడిన్నాడు. గబగబా వెళ్ళి అబీగయీలు గారితో, అమ్మ అమ్మ దావీదు గారు నిజంగా మనకి సహాయం చేశారమ్మా, మన అయ్యగారు ఏంటంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తున్నారు తాగిన మైకుల్లో, నువ్వు ఇది ఇప్పుడేదో కొంచెం యాక్షన్ తీసుకోపోతే గందరగోళం అయిపోద్దమ్మా, ఒక్కడు కూడా నీ ఇంట్లో మిగలడు రేపు అని చెప్పాడు. వెంటనే పనివాడు కదా అనుకోలేదు ఆమె. వెంటనే ఏం చేసింది, ఓకే నా పనివాడు వచ్చి నాకు చెప్తున్నాడు అంటే తప్పకుండా దావీదు గారు మంచి చేస్తుంటాడు, ఇప్పుడు నేను ఆయనకి సహాయం చేయాలనుకుని గబగబా ఆహార పదార్థాలు తయారు చేయించుకుని ముందు పంపించేసి వెనకాల గుర్రం మీద వెళ్ళిపోతుంది. అప్పటికే దావీదు గారు అక్కడ ఏం చెప్పారు తెలుసా? సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 22వ వచనం అని అనుకుని, అంటే ఏమనుకున్నా అంటే నేను ఉపకారం చేస్తే నాకు అపకారం చేశాడే నాబాలు అనుకుని, అతనికున్న వారిలో ఒక్క మగపిల్లవానినైనను తెల్లవారినప్పటికీ నేనుండనీయను, లేదా దేవుడు మరి గొప్ప అపాయము దావీదు శత్రువులకు కలుగు చేయనుగా కానీ ప్రమాణము చేసుకుని ఏ విధంగానైనా వాళ్ళలో ఎవరిని ఉంచకూడదు అనుకుని కత్తి తీసుకుని బయలుదేరాడు. ఈవిడొచ్చింది ఎదురు, అయ్యా అయ్యా నన్ను మన్నించవా, ఇది నా తప్పని భావించవా, నా భర్త మొరటోడు తెలియక చేశాడు, దయచేసి ఆహార పదార్థాలు తీసుకుని నన్ను దీవించు ఆశీర్వదించు అని చెప్పింది. అప్పుడు ఆయన చెప్పిన మాట చూద్దాం. 34 వచ్చిన చదువుదారండి ఒకసారి.
నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనపోయిన యెడల నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరిచిన ఇశ్రాయేలుల దేవుడు యెహోవా
నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనపోయిన ఎడల నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరచిన ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా జీవము తోడు తెల్లవారులోగా నాబాలునకు మగవాడొకడు విడువబడడన్న మాట నిశ్చయమని చెప్పి తన యొద్దకు ఆమె తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకుని నీ మాటలు నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని అని చెప్పి ఆమెను పంపివేయడం జరుగుతుందన్నమాట.
తెల్లవారు
ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఆయన చెప్తారు, నీవే గనక నాకు ఎదురు రాకపోతే నా కత్తి తిప్పేవాణ్ణి నీ ఇంటిలో ఒక్క మగవాణ్ణి కూడా ఉంచేవాణ్ణి కాదు. ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, నా కత్తి తిప్పి నీ ఇంటిలో ఒక్కరిని కూడా ఉంచకుండా చేసే పరిస్థితి వచ్చినప్పుడు నీ వచ్చి నన్ను ఆదుకోవడం వలన నేను కత్తి తిప్పకుండా ఉండగలిగాను, నేను పాపము చేయకుండా నన్ను అడ్డుకున్నావు అని అబీగైలు గారిని మెచ్చుకుంటున్నారు ఆయన. అదేనా? పైన చూద్దామా, 33వ వచనం.
నేను పగ తీర్చుకొనకుండను,
నేను పగ తీర్చుకొనకుండాను
ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నందుదువుగాక.
నీవు ఆశీర్వాదము నొందుదువుగాక,
నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక.
నీకు ఆశీర్వాదము కలుగునుగాక అంటున్నారు ఆయన. అమ్మ అంటే ఇక్కడ ఏంటి, ఇప్పుడు దావీదు గారు ఒకవేళ కత్తి తీసుకొని వెళ్ళి యుద్ధమే చేస్తే నాబాలు ఇంటిలో ఎవరు ఉండేవారు కాదు. కానీ నేను ఆ తప్పు చేయకుండా నన్ను ఆపావు అంటున్నారు అంటే ఆయన కత్తి తీసుకుని ఆ సందర్భంలో వెళ్ళి యుద్ధం చేయడం తప్ప? నా ప్రశ్న అర్థమైందా మీకు? నేను ఆ తప్పు చేయకుండా నన్ను ఆపావమ్మా అంటున్నారు ఆయన. అంటే ఆ సన్నివేశంలో ఆయన కత్తి తీసుకొని వెళ్ళి యుద్ధం చేయడం తప్ప? తప్పే. ఎందుకు? ఇది సొంత విషయం. అర్థమవుతుందన్నమాట. ఇది సొంత విషయం. ఏంటి సొంత విషయం? నేను సహాయం చేస్తే నాకు సహాయం చేయడా? నేను ఆకలితో ఉంటే నాకు అన్నం పెట్టడా? నాకు అన్నం పెట్టలేదు కాబట్టి త్వరపడి యుద్ధం చేయడానికి వెళ్ళడానికి ఆయన బయలుదేరేశాడు. అక్కడ చూద్దామా, 13వ వచనం, 25వ అధ్యాయం 13వ వచనం అండి. అంతట దావీదు వారితో, మీరందరూ మీ కత్తులు ధరించుకొనుడనగా వారు కత్తులు ధరించుకొనిరి. దావీదు కూడాను కత్తి ఒకటి. రైట్, అర్థమైంది మీకు ఇప్పుడు? ఇప్పుడు దావీదు గారు ఏం చేస్తున్నారు? నేనంతటి వాడిని మనుషులను పంపిస్తే నాకు భోజనం పంపించడా, నా దగ్గర సహాయాన్ని పొంది ధరించండి కత్తులు అన్నాడు. 400 మంది కత్తులు ధరించారు, 200 మంది సామాగ్రి దగ్గర కూర్చున్నాడు. దావీదు గారు కూడా ఒక కత్తి తగిలించుకున్నాడు. ఇప్పుడు తగిలించుకున్న ఈ కత్తితో ఆయన వెళ్ళి నాబాలు ఇంటిలో వారిని చంపేస్తే ఖచ్చితంగా దేవుడు ఏం చేసేవారు? దావీదు గారికి శిక్ష విధించేవారు. ఎందుకు? ఇది దేవుడు చెప్పింది కాదు.
ఇదే గనక మీరు బాగా గమనించాలి, మన పాఠానికి అవసరమైన విషయం. ఈ కత్తే గనక వాడి ఉంటే ఈయనకు కూడా చివరిలో ప్రశాంతమైన మరణం వచ్చేది కాదు. ఎందుకని? అలా నేను కత్తి పట్టలేదా? పట్టారు. కానీ పట్టిన ప్రతిసారి దేవుని నిర్ణయము చొప్పున మాత్రమే పట్టారు. దేవుడు పట్టమన్నప్పుడు పడితే ఏ ఇబ్బంది ఉండదు. కానీ దేవుడు చెప్పకుండా సొంత నిర్ణయంతో కత్తి పడితే యేసుక్రీస్తు వారు చెప్పిన మాట వర్కౌట్ అవుతుంది. అంటే ఒక్క మాట మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోనే నశిస్తారు అంటే దేవుడు చెప్పకుండా పట్టుకున్నవారు. అక్కడ మనం పెట్టుకోవాల్సింది ఏంటి? అర్థమైందండి? అక్కడ అది మనకు రాయబడదు, దేవుడు చెప్పకుండా పట్టుకున్నవారని యేసుక్రీస్తు వాళ్ళే. కానీ అక్కడ వాడింది ఏంటి? కత్తి పట్టుకుంటే కత్తితో నశిస్తావు అంటే ఉద్దేశం ఏంటి? వాడమన్నప్పుడు వాడు, నీకు నశింపలేదు. కానీ ఆయన చెప్పకుండా నువ్వు వాడితే మాత్రం నశిస్తావు. ఇప్పుడు చెప్పండి, పేతురు గారికి చెప్పారా యేసుక్రీస్తు వారు వాడమని? చెప్పారా? చెప్పలా. చెప్పకుండా వాడితే ప్రమాదం. అందుకే కొన్ని మాటలు మనం చదువుతున్నప్పుడు అన్నిటికీ మనం అప్లై చేసుకోకూడదు, అన్నిటికీ అప్లై చేయకూడదు. దేవుడు చెప్పిన దానికి అది ఓకే, ఆయనే చెప్పాడు కత్తి తీసుకొని వెళ్ళు, ఏసేయి, నరికేయి, తీసేయి తీసేయి అని. అప్పుడు మనకి ఏ నష్టమో ఉండదు. మరి ఎప్పుడు నష్టం? ఆయన చెప్పకుండా మనం చేస్తే. షిమ్యోను గారికి లేవి గారికి తండ్రి చెప్పలా, మీరు ఏదో ఒక విధంగా షెకెమును చంపి హమోరును చంపి చెల్లిని తీసుకురమ్మని. దేవుడు కూడా చెప్పలా, నీ కూతుర్ని ఇలా తెచ్చుకో, నీ కొడుకులను పంపించని యాకోబు గారికి. చేశారు కాబట్టి తండ్రి కూడా భయపడిపోయాడు కదా, నన్ను ఇంత భయపడి కృంగదీసేశారు కదా మీరు, ఈ వీళ్ళ మధ్యన మనం ఎలా బ్రతుకుదామన్నారు. అలాగే ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారు? నన్ను ఆపావు, లేకపోతే నేను నష్టపోయేవాణ్ణి అంటున్నారు. ఈ రెండు సందర్భాలను దృష్టిలో పెట్టుకుంటే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, కత్తి కావచ్చు మరేదైనా కావచ్చు, వాడమన్నప్పుడు వాడితేనే దానికి విలువ. అన్నిటికీ ఒకటే అనుకుంటే కుదరదు. కొనుక్కోమన్నారు కాబట్టి వాడేస్తాను అనుకుంటున్నారు ఇప్పుడు పేతురు గారు. అప్పుడు చెప్తున్న మాట, నేను వాడమంటే వాడు, నేను చెప్పినప్పుడు వాడేవనుకో దానివల్ల నీకే ప్రమాదం ఉండదు. కానీ నేను చెప్పకుండా నువ్వు వాడేవో ప్రమాదం. కాబట్టి వెంటనే యేసుక్రీస్తు వారు అక్కడ గమనించాలి మీరు, నీ కత్తి వరలో పెట్టని పేతురు గారిని గద్దించడమే కాదు, దాని ఫలితం పేతురు గారు అనుభవించకుండా ఉండాలి అంటే ఇప్పుడు యేసుక్రీస్తు వారు మల్కు గారి చెవిని అంటించాలి. అర్థమైంది మీకు? మల్కు గారి చెవిని ఎందుకు అతికించాలి? ఆయన దగ్గర వరం ఉంది కాబట్టే కాదు, పేతురు గారికి శిక్ష రాకూడదు భవిష్యత్తులో, ఆయన తెలియక చేశారు. కానీ తర్వాత తరాల వారమైన మనము తెలియక చేశాను ప్రభువా అనే సమాధానం మన నుండి రాకూడదు. కాబట్టి చిన్న సందర్భమైనా సరే మల్కు గారి జీవితాన్ని దేవుడు మన కొరకు వ్రాయించారు. బైబిల్ గ్రంథంలో మన జీవితంలో జరిగే సన్నివేశాలకు అనుకూలంగా ఏదో ఒక భక్తుడో ఏదో ఒక భక్తిహీనుడో మనకు తగులుతూనే ఉంటారు. అంత మాత్రాన వాళ్ళందరూ నాకు మ్యాచ్ చేయరనుకోవడానికి కుదరదు. వాళ్ళున్న పరిస్థితులు, వాళ్ళ జీవితాల్లో జరిగిన సంఘటనలు, వారున్న కాలం వేరు, ఈరోజు మనం అనుభవిస్తున్న కాలం వేరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి కత్తి తీసుకున్నవాడు కత్తితోనే నశిస్తాడు అన్న మాటలోని పరమార్థం ఏంటి అంటే, దేవుని సెలవు లేక వాడేవాడికి శిక్ష. దేవుడే ఇచ్చినా దేవుడే వాడమంటే తప్ప మనం దేనిని వాడకూడదు. అది వస్తువులైనా అవయవాలైనా, వస్తువులైనా అవయవాలైనా, అవునా కదా? కత్తులు వస్తువులు, కత్తుల్లాంటి నాలుకుందే, మాటలున్నాయే, మరి వీటిని కూడా ఏం చేయాలి? అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి. అవసరం లేకుండా వాడితే షిమీ గారిలా ఉంటుంది మన పరిస్థితి. యోవాబు గారు ఉన్నారు, ఎన్నిసార్లు కత్తి పట్టల దావీదు గారి పర్మిషన్తో? అదే యోవాబు గారు అమాసాన్ని చంపినందుకే కత్తితో చనిపోయారు. యోవాబు గారు దావీదు గారి పక్షాన ఎంతో కొన్ని వేల మందిని చంపారు. అది ఎప్పుడు తప్పుగా పరిగణించబడలేదు. ఎప్పుడు తప్పుగా పరిగణించబడింది? నీతిమంతుడైన మంచివాడైన తన సహోదరుడైన అమాసాన్ని చంపే విషయంలో దావీదు గారికి తెలియకుండా కత్తివాడారు. అందుకు సొలొమోను గారికి చెప్పిన మాట, మంచిగా సమాధికి చేరడానికి వీల్లేదు యోవాబు, రక్తముతోనే వెళ్ళాలి. చంపించేశారు యోవాబు గారిని. మీకు ఇక్కడ అర్థం కావాలి. ఎన్నో కత్తులు వాడి ఎంతో రక్తాన్ని ఒలికించినా అప్పుడు తప్పుగా భావించని దేవుడు ఇక్కడెందుకు తప్పుగా భావించాడయ్యా అంటే, అది దేవుని సెలవు లేక జరుగుతున్న పని కాబట్టి. అంటే వస్తువులైనా అవయవాలైనా మాటలైనా చేతలైనా దేవుని సెలవు చేత వాడాలి తప్ప, తేరగా ఉంది, పదునుగా ఉంది, తెలివిగా ఉన్నాను, పెదాల మీద ఉన్నాయి మాటలని ఎడపడ ఎడపడ మాట్లాడేస్తే ఆ మాటే నీకు కదా. మనం తర్వాత చూస్తాం, షిమి గారు చేసిన నీ మాటే నీ మీద సాక్ష్యం ఇస్తుంది, నువ్వు చావడానికి అర్హుడు, వెళ్ళి చావు అన్నారు. బెనాయ గారు చెప్పారు, వెళ్ళాడు, మీద పడ్డాడు, చంపేశాడు. ఈరోజు దేవుడు మనకు సెలవిస్తున్న మాట, కత్తి పట్టిన వారందరూ నిజంగా కత్తితోనే చనిపోతారంటే చనిపోతారు. ఎప్పుడు? సెలవు లేక చేసినప్పుడు. అదే సెలవు ఉంటే ఆ మాట చెప్పాలి, వర్తించదు. ఇక్కడ యేసుక్రీస్తు వారు తీసుకున్న మాటలోని పరమార్థం మనకు అర్థం కాకపోతే పాఠమంతా అపార్థమే, బైబిల్ అంతా అపార్థమే. కాబట్టి బైబిల్, అందుకే బైబిల్ని చదవమనలే దేవుడు, ధ్యానించమన్నారు. ధ్యానిస్తేనే మనకు అర్థమవుతుందన్నమాట. అర్థమైందండి? కాబట్టి దేవుని సెలవు లేక వాడిన వారందరికీ శిక్ష వచ్చింది. దేవుని సెలవు చేత వాడినంత కాలం అది ఎలాంటి ఇబ్బందిని కలిగించలేదు. కాబట్టి ఇక్కడ మల్కు గారి చెవిని తెగ నరకమని ఎవరు చెప్పలేదు, చెప్పకుండా తీశారు కాబట్టి వరలో పెట్టమని చెప్పవలసి వచ్చింది. కనుక మనము వాడే దేనినైనా దేవుని సెలవు ప్రకారమే వాడుతున్నామా, నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తున్నామో చూసుకోండి. ఒకవేళ అది మనం చూసుకోకపోతే అదే మనల్ని చాలా పెద్ద ప్రమాదంలో పడవేస్తుంది. నిజంగా దావీదు గారికి కుడిభుజం లాంటి వారు యోవాబు గారు, మేనల్లుడు, సైన్యాధిపతి. కానీ చివరి దశలో ఆయన చేసిన అబ్నేరు గారిని చంపడము, అమాసా గారిని చంపడము అనే రెండు కారణాల చేత ఆ కత్తితోనే ఆయన చంపబడ్డారు. కాబట్టి కత్తి తీసుకున్నవాడు కత్తితోనే చనిపోతాడు. కానీ అది దేవుని సెలవు లేక చేస్తే, దేవుని సెలవైతే దాని వలన ఎలాంటి ప్రమాదము ఉండదు. ఈ చిన్న విషయాన్ని మనం తప్పకుండా నేర్చుకోవాలి, నేర్చుకున్నారు అనుకుంటున్నాను. అలాగే వాక్య విషయంలో కూడా వాక్యం ఉన్నది చెప్పడానికే కదా అని సమయోచితం కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడేస్తే, లేదా మనం పాటించకుండా మనం మాట్లాడితే అదే మన మీద రేపు సాక్ష్యాన్ని పలికే ఆ దాని చేతులోనే మనం కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మంచైనా చెడైనా సరే మనం ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితే మంచిది, లేదు అంటే ప్రమాదం. కాబట్టి జాగ్రత్త పడదాం, చక్కగా వాడదాం, దేవుడు మెచ్చేలా ఉందాం, పరలోకాన్ని స్వతంత్రించుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.